విజయ్ కుమార్, కేసీఆర్ ఉన్నా కూడా తెలంగాణ ఆగమైతుండే ఇప్పుడు 100%. కేసీఆర్ ఉన్నా ఇంకెంత పెద్ద మునగాడు తీసుకొచ్చి ఇప్పుడు పెట్టినా కూడా గతంలో జరిగిన తప్పులకు ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పొరపాట్లకు అన్నిటికి కలిపి తెలంగాణ సర్వనాశనం అయ్యేదే. కేసీఆర్ గారు అదృష్టం ఏంటంటే ఈసారి కనుక కేసీఆర్ గారు గెలిస్తే కేసీఆర్ గారు కనబడగానే తూ అని ఉంచిపోవు జనాలు. ఎందుకంటే అప్పటికే కేసీఆర్ గారు తెలంగాణ ఆగం చేసి అప్పటికి కూడా జీతాలు వెళ్ళలే, పెన్షన్లు కూడా అప్పుడు కరెక్ట్ టైంకి ఏమి ఇవ్వలే కేసీఆర్ గారి టైంలో. 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్లు 20వ తారీఖు ఇచ్చేది అప్పుడు కూడా. ఇప్పుడు ఏం చేస్తాను, 2 నెలలకు ఒకసారి ఇస్తాను ఇప్పుడు పింఛన్లు. అప్పుడేమో నెల మొత్తం దాటిపోయినాక పింఛన్లు ఇచ్చేది, ఇప్పుడేమో 2 నెలలకు ఒకసారి ఇస్తాను. అప్పుడు కూడా ఉద్యోగస్తులకు ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక్కలకే అప్పుడు 1వ తారీఖు జీతం పడేది. మిగతా అన్ని డిపార్ట్మెంట్లకు 10 కోలకు, 15 కోలకు, 20 కోలకు అట్లా పడేది. కేసీఆర్ గారు కాదు కదా, మొత్తం నేను ఆకాశం నుండి దేవుని తీసుకొచ్చి తెలంగాణ మీద పెట్టినా కూడా ఇప్పుడు సేమ్ దుమ్మెత్తిపోసు. ఇప్పుడు చాలామంది కార్యకర్త కేసీఆర్ గారు వస్తే బంగారు తెలంగాణ చేస్తారు, మరి కాకపోయారా మన బతుకులు బంగారం కాకపోయా? కొన్ని సంక్షేమ పథకాలు చేసిండు, చేయలేదంటలేము. కరెంటు విషయంలో, నీటి విషయంలో, ఆ శాంతి భద్రతల విషయంలో కేసీఆర్ the best. ఈ మూడు విషయాల్లో కరెంటు, నీళ్ళు, ఇంకోటి శాంతి భద్రతలు, ఈ మూడే. సంక్షేమ పథకాల విషయంలో కొంతమంది బాగుపడ్డారు, దాంట్లో కూడా ఆధిపత్య కులాలలో ఎక్కువ బాగుపడ్డారు. మళ్ళీ ఎస్సీ బీసీ ఎస్టీలో కొరిగింది ఏం లేదు. ఎస్సీ సబ్ ప్లాన్ అని పెట్టిండు, ఎంతమందిని బాగు చేసిండే? బీసీ సబ్ ప్లాన్ పెట్టిండు, ఎంతమందికి ఇచ్చిండే? ఎస్టీ సబ్ ప్లాన్ అని పెట్టిండు, ఎంతమందికి ఇచ్చిండు? ఏమి ఇయ్యలే.